అమర్ హై పొట్టి శ్రీరాములు, అమర్ హై పొట్టి శ్రీరాములు, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
అందరికీ నమస్కారములు. రాష్ట్ర గౌరవం కాపాడిన మహాత్ముడు శ్రీ పొట్టి శ్రీరాములు గారికి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉందంటే ఆయన గారి చలవ వల్లే. ఆయన ఆ రోజు పోరాడి ఆంధ్ర రాష్ట్రం స్థాపించినారు. ఆంధ్ర రాష్ట్రం అయ్యేకి ఆయన గారు కారణమయ్యారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలకు ఈరోజు పొట్టి శ్రీరాములు గారి జయంతి శుభాకాంక్షలు నేను ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కదిరి పట్టణంలందు మన ఆంధ్ర రాష్ట్ర అవతరణం అయినటువంటి మన పొట్టి శ్రీరాములు గారి జయంతిని పురస్కరించుకుని ఇక్కడికి ఆయనకు ఇక్కడికి వచ్చి ఆయనకు పూలహారాలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రతి ఆంధ్రుడు ఆయన గౌరవించాలా, ఆయన చేసిన ఆంధ్రకు ఆంధ్రప్రదేశ్కు ఆయన చేసే మేలు ఎల్లప్పుడూ తలుచుకుంటూ ఆయన్ని మేము ఈరోజు పూలహారాలు వేసి ఆయనకు ఘన నివాళులు అర్పించి మనమందరము ఆయన జ్ఞప్తికి తెచ్చుకొని ఆయన చేసిన మనకు ఆంధ్ర రాష్ట్రానికి చేసిన సేవలను, ఆయన ఆంధ్ర రాష్ట్రాని కోసం అమరుడై ఆయన ఆమరణ నిరాహార చేసి అన్న చెప్పినట్లు ఆయనకు ఆంధ్ర రాష్ట్రాన్ని రావడానికి కారణమైనట్టయితే ఆయన మనం ఎప్పుడూ తలుచుకుంటూ ఆయనను ఈరోజు మనం ఘన నివాళులు అర్పిస్తున్నాము. అమర్ హై పొట్టి శ్రీరాములు.
ఎందుకంటే పొట్టి శ్రీరాములు నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా ఆయన్ను ప్రతి ఒక్కరూ తలుచుకోవాలి. మహాత్మా గాంధీ భారతదేశాన్ని ఎట్లా స్వతంత్రం తెచ్చినాడు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వతంత్రం తెచ్చడానికి పొట్టి శ్రీరాములు యాభై ఎనిమిది దినాలు అమర్ దినా అమర్ ది అమర్ నిరాహార దీక్ష చేసి ఆయన అమరుడైనాడు. అందుకే ఆయన అమర అమరజీవి అని పేరు కూడా ఇచ్చినారు. ఆ ఆంధ్ర రాష్ట్రము రావడానికి ఆయన ముఖ్య కారణమైనాడు. ఆయనతో పాటు మనం కూడా ఆ విధంగా ప్ర దేశం కోసం పాటుపడి మనమందరం ఆయన్ని సహృదయంగా ఆయన ఆయన ఆలోచనలు స్వీకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఇది చేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్రము మద్రాసులో కలిసి ఉండేది కాబట్టి మనకు మద్రాసు రాష్ట్రం మద్రాసు రాష్ట్రంగా పిలువబడే ఆ రోజుల్లో పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార చేసి ఆయన మన రాష్ట్రాన్ని వేరుగా చేసి ఆంధ్రులని మమ్మల్ని ఈరోజు గుర్తిస్తున్నారంటే పొట్టి శ్రీరాములు గారు ఆ రోజు నిరాహార ఆమరణ నిరాహార చేసి చేసినందుకు గాను రాష్ట్రం వేరైంది. కాబట్టి మనమందరము ఆంధ్రులని తెలుగు మాట్లాడుతున్నాం. తెలుగు వారందరూ ఆంధ్ర రాష్ట్రంగా ఏర్పడాలని చెప్పి ఆ రోజు ఆయన పాటుపడ్డాడు. కాబట్టి ఈ రోజు అందరూ మనం ఆంధ్రులు తెలుగు వాళ్ళుగా గుర్తిస్తున్నాం ఈ భారతదేశంలో. కాబట్టి ఇదంతా అమర అమర పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి ఘనత అని చెప్పి తెలియజేసుకుంటూ అమర సారీ పొట్టి శ్రీరాములు గారికి మనమందరము నివాళ నివాళులర్పిస్తున్నాం.
అమర్జీవి అమర హై, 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 అమర హై.
జోహార్ జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.